Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి మాజీ మంత్రి, బీజేపీ నాయకులు డాక్టర్ విజయ రామారావు గారు ఉన్నారు. నమస్కారం విజయ రామారావు గారు.
నమస్తే నమస్తే మీకు ప్రేక్షక మహాశయులందరికీ నమస్తే.
విజయ రామారావు గారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాక కవిత గారు ఏ పార్టీకి వెళతారు అనేది చాలా పెద్ద ఎత్తున ఇప్పుడు స్పెక్యులేషన్ వస్తుంది. మొదట్లో అనుకున్నది ఏంటంటే కొత్త పార్టీ పెడతారని, తర్వాత ప్రచారం జరుగుతుంది కాంగ్రెస్ ఆప్షన్ ఒకటి, బీజేపీ ఆప్షన్ టూ, లేకపోతే కొత్త పార్టీ ఆప్షన్ త్రీ అనేది. అయితే బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు గేట్లు మూసేశారు. కవిత లాంటి అవినీతి పరులకి ఎంట్రీ ఉండదు బీజేపీలో, కేవలం కవిత గారే కాదు ఎవరైనా అవినీతి పరులకి ఎంట్రీ ఉండదు అని. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు జాతీయ పార్టీలకు సంబంధించినంత బీజేపీ అధికారంలో పది పన్నెండు సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా కేంద్రంలో రాష్ట్రంలో మరి ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి జాతీయ పార్టీ. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక మంది మంత్రులు, కేంద్ర మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అవినీతి కుంభకోణాలలో భాగస్వాములై కేసులు జైళ్ళకు పోయినటువంటి సందర్భాలు మనం చూసినాము. కానీ బీజేపీలో ఈ పది సంవత్సరాలలో ఏ ఒక్కరిపైన కానీ అవినీతి కుంభకోణాలు, అవినీతి కేసులు లేదా కేంద్రంలోన రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వాలలో ఎక్కడ కూడా ఇలాంటి సందర్భాలు లేవు. అట్లాగే ప్రాంతీయ పార్టీలలో ఉన్న అనేక మంది ప్రాంతీయ పార్టీల ముఖ్యమంత్రులు, నాయకుల మీద కూడా మరి అవినీతి కుంభకోణాలు, అవినీతి మయంలో వాళ్ళు మునిగిపోయిన సందర్భంగా వాళ్ళపైన కేసులైనవి, వాళ్ళు జైళ్ళకు పోయినారు. అయితే బీజేపీ పార్టీ ఆ చరిత్ర లేనటువంటి పార్టీ, కొంత నిబద్ధత కలిగి నిజాయితీతో ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ఎక్కడ కూడా అవినీతికి అవకాశం లేదు. కాబట్టి మా పార్టీ పక్షాన చాలా నిష్పక్షపాతంగా క్లియర్గా ఉంది, అవినీతి పార్టీలో ఉండరు. కాబట్టి
అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒకటి, రెండోది కవిత గారు కేసీఆర్ గారికి రాసిన లేఖలో కూడా బీఆర్ఎస్ బీజేపీకి దగ్గర అవుతున్నట్టుంది, దీనివల్ల పార్టీకి నష్టము, ఆ లేఖ లీక్ ఏదైతే ఉందో ఈ అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఉంటారు కదా. అయితే ఇదే స్టాండ్ ఇప్పుడు రామచంద్రరావు గారు చెప్పిన స్టాండే కడదాకా ఉండే అవకాశం ఉందా? పూర్తిగా ద్వారాలు క్లోజ్ అయిపోయినట్టు భావించాలా, లేకపోతే ఇది తాత్కాలికంగా అనుకోవాలా మనం?
దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి అవినీతి అవినీతికి పేరుగాంచిన నాయకులను ఎవరిని కూడా బీజేపీ పార్టీ గతంలో తీసుకోలే. ఇప్పుడు కూడా అదే స్టాండ్ పైన, అదే నిర్ణయం పైన, అదే కల్చర్ పైన రామచంద్రరావు గారు మా పార్టీ వైఖరి ఏంటిదో, బీజేపీ ఏం చేయబోతుందో, ఇలాంటి వానలకు స్థానం ఇవ్వబోదని కరాఖండిగా ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి స్టాండ్కు బీజేపీ పార్టీ కట్టుబడి ఉంటుంది.
ఓకే, Vijaya Rama Rao గారు, ఇప్పుడు కవిత గారు మాట్లాడుతూ అతను పార్టీ నుంచి బయటకి రావడానికి హరీష్, సంతోష్ వీళ్లే కారణం, వాళ్లే పొగ పెడుతున్నారు, వాళ్ళు మొత్తం వాళ్ళ వల్ల, వాళ్ళ వైఖరి వల్ల చాలా మంది ముఖ్య నాయకులు మీలాంటి వాళ్ళు, మీ పేరు కూడా చెప్పడం జరిగింది, Vijaya Rama Rao గారు, అదేవిధంగా చాలా మంది విజయశాంతి, వీళ్ళందరూ కూడా పార్టీలోంచి బయటకు వచ్చారని. అంటే హరీష్ తోటి మీకు ఏమైనా విభేదాలు ఉన్నాయా? హరీష్ వల్లే పార్టీ నుంచి చాలా మంది బయటకు వస్తున్నారా? మీరేమంటారు?
వాస్తవంగా ఈనాటికైనా కవిత గారు బయటకు వచ్చి ఈ అంశాన్ని బహిర్గతం చేసింది. కానీ అది వాళ్ళ పార్టీలో లేదా బీ బీఆర్ఎస్ పార్టీలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ, ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత కానీ ఈ అంశాన్ని ఎప్పుడు కూడా ఆమె నెత్తిన పెట్టుకోలేదు, ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కానీ ఈసారి తనను బహిష్కరించింది కాబట్టి ఈ అంశాన్ని వెలుగులోకి తెచ్చింది. కానీ బీఆర్ఎస్ పార్టీని, బీఏజీ టిఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి వచ్చినటువంటి నాయకులను అందరికీ కూడా బయటికి పంపించడంలో ఒక్క హరీష్ గారే కాదు, ఒక కవితనే కాదు, కేసీఆర్ వారి కుటుంబం ఆధిపత్యం, వారి యొక్క నిరంకుశత్వం, వారి యొక్క మరి అవినీతి, ఇవన్నీ చూసి చాలామంది బయటకు వచ్చారు. లేదా వాళ్ళే బయటికి వెళ్ళేలాగా పొగబెట్టి, పొగ పొమ్మని లేక పొగబెట్టడం కాదు, వీళ్ళు ఏం చేసేదంటే రూమ్లో తోలి ఎల్పిజి సిలిండర్ గ్యాస్నే ఇప్పేది. ఆ ఎల్పిజి గ్యాస్ సిలిండర్తో బయటకు వచ్చినాం, తప్పించుకోండి ప్రమాదం జరగకుండా.
పొగ కాదు మంట పెట్టారు అంటారు,
కాబట్టి ఈ ఉదంతం కొత్తగా చెప్తుంది, కానీ ఆమె లోపల ఉన్నప్పుడు ఆమె కూడా ఒక భాగస్వామ్యం.
పొగ పొగ కాదు మంటే పెట్టారు అంటున్నారు.
వాళ్ళ మంట మంట పెట్టో పొగతోటో లేకుంటే బయ ప్రమాదంలోకి నెట్టేసి వెళ్ళిపోయేటట్టు చేసిన దాంట్లో చాలా మంది నాయకులు బయటకు వచ్చారు, కొద్ది మందిని వాళ్ళు బయటకు పంపించారు. ఏదేమైనా వాళ్ళ కుటుంబ ఆధిపత్యాన్ని సహించకపోతే, వారి అడుగులకు మడుగులొక్కపోతే, వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించకపోతే మరి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టిన ఉదంతాలు అందులో నిన్న ఆమె చెప్పిన నాలుగు పేర్లు కాకుండా చాలా మంది ఉన్నారు. అయితే వాళ్ళు మొదటి నుండి కూడా అసలైన సిసలైన తెలంగాణ ఉద్యమకారులు పార్టీలో ఉంటే అధికారంలో భాగస్వాములు లేదు, వాళ్ళ వారు ఈక్వల్గా ఫీల్ అవుతారు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని అధికారంలోకి రాబోతుంది టిఆర్ఎస్ పార్టీ అనే సందర్భంలో ఒక్కొక్క నాయకుని ఒక్కొక్క ఒక్కొక్కరిని పట్టుకొని బయటికి వెళ్ళేలాగా వాళ్ళ ప్రణాళిక ఉండే అది అమలు చేసిండ్రు. అందువల్లనే చాలా మంది బయటికి పోయిండ్రు. ఇవాళ కవిత గారు కొత్తగా హరీష్ పోయిండు, లేకుంటే రాజేందర్ రాజేందర్ పోయిండు, హరీష్ వల్లనే పోయిండు అని చెప్తున్నది. ఇది ఒక్క హరీషే కాదు, మొత్తం ఆ టీం అంతా అనేది మేము భరించి చూసినా మేము బాధితులం అందరూ మొత్తం.
టీం అంటారు.
Vijaya Rama Rao గారు, ఇప్పుడు మీలాంటి ఉద్యమకారులు కావచ్చు, లేకపోతే మీరు కావచ్చు, లేకపోతే విజయశాంతి గారు కావచ్చు, లేకపోతే ఈటల రాజేందర్ కావచ్చు, మిమ్మ మీరందరూ కూడా పార్టీలో ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు.
టీంకి టీంకు నాయకుడు ఎవరు?
అయితే కవిత గారికి ఒక ప్రత్యేకత ఉంది కదా, కుమార్తె కదా. మీరందరూ బయటికి రావడానికి అక్కడ ఉన్న వాతావరణం, పరిస్థితులు అవన్నీ దాన్ని మనం ఎలా తీసుకున్నా కూడా ఆ కూతురు బయటికి రావడానికి ఎటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటారు? ఈవిడ హరీష్ని టార్గెట్ చేయడానికి కారణం ఏంటి? సొంత కూతుర్ని ఆయన సస్పెండ్ ఎట్లా చేశారు అంటే, ఎందుకంటే కేసీఆర్కి మీకు మీరు చాలా దగ్గరగా ఉండే వ్యక్తి, గతంలో ఉన్నారు. అయితే వ్యవస్థాపక సభ్యుల్లో కూడా మిమ్మల్ని ఒకళ్ళుగా చెప్పొచ్చు, ఎందుకంటే చాలా ముఖ్యమైన పరిస్థితులు కూడా మీరు టీఆర్ఎస్ లో చూసిన పరిస్థితి. కన్న కూతుర్ని ఎట్లా బయటకు పంపించారు? కారణాలు ఏమై ఉండొచ్చు? ఆయన మీద ఎటువంటి ఇంపాక్ట్ ఉంది? ఎవరి ప్రభావం ఉంది కేసీఆర్ గారి మీద?
కేసీఆర్ పైన ఈమె ఒత్తిడి అనేక రూపాలలో తీసుకొచ్చింది. అసలు ఒత్తిడి తీసుకురావడానికి ప్రధాన కారణం ఏమంటే, పది సంవత్సరాలు అధికారంలో ఉన్న సందర్భంగా నిజంగా వాళ్ళు ఆస్తులు కూడబెట్టడంలో కానీ, జమాయించుకోవడంలో కానీ, లేదా అనేక రూపాల తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసింది. తద్వారా వారి ఆస్తులు పెరిగినాయి, వారికి అన్ని హంగులు వచ్చినాయి. అయితే ఈ పంపకంలో, ఆస్తుల పంపకంలో లేదు ఇందులో సంతోషరావుకి ఎక్కువ, లేదా హరీష్ రావుకి ఎక్కువైంది, నాకు తక్కువ అని తండ్రిని మీద నిరంతరంగా ఆమె ఒత్తిడి తీసుకొచ్చింది. అయితే నాకు ఎక్కువ వచ్చే నా వాటా కంటే ఎక్కువ, నేను కూతుర్ని కాబట్టి నా పట్ల నువ్వు ఎక్కువ శ్రద్ధ చూపెట్టాలి అని తండ్రి పైన అనేక రోజుల నుంచి ఒత్తిడి తెస్తే తండ్రి సంజాయించి ఉంటాడు. మొన్న ఓడిపోయినాం, అధికారంలో లేదు, మళ్ళీ రేపు అధికారంలోకి రాబోతున్నాం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నీకు కాంపెన్సేట్ చేస్తా, నీ నీకు కావాల్సింది అరేంజ్ చేస్తాము, కానీ ఇప్పుడైతే కలిసిపోవాలమ్మని సంజాయించుంటాడు. కానీ మేము ఓపిక పట్టలే. నాకు ఇప్పుడు ఆస్తిలో పంపకం సమానం కాదు, నాకు ఎక్కువ రావాలి, కూతురు కాబట్టి నాకు ఎక్కువ ఇవ్వాలని నిరంతరంగా తండ్రిని వేటాడి ఉంటుంది, వెంటబడ్డది, ప్రెషరైజ్ చేసింది. ఆ ఒత్తిడి భరించలేక కేసీఆర్ చేతులు ఎత్తేసిండు. అందుకే ఆమె మరి బయటకు వచ్చింది, ఆరోపణలు చేస్తూ తండ్రి పైన ఆరోపణలు చేస్తూ బయటకు వచ్చింది.
అట్లా లొంగిపోయే వ్యక్తా కేసీఆర్? అంత బలహీనుడా?
కూతురు కొడుకు పట్ల నిజంగానే వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చిండు, గతంలో ఏదంటే అది చేసిండు. మరి వీళ్ళు నిజంగా ఉద్యమకారుల? పార్టీ మొదలుపెట్టినప్పుడు ఇద్దరు లేరు, ఐదారు సంవత్సరాల తర్వాత వచ్చిండ్రు. ఎప్పుడైతే తెలంగాణ వాదం పుంజుకుంటుందో, ఉద్యమం బలోపేతమవుతుంది, తెలంగాణ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నదని చూసి ఒకరి తర్వాత ఒకరు పార్టీలో వచ్చి పార్టీని తమ చేతుల్లోకి తీసుకున్నారు, వాళ్ళ గుప్పిట్లోకి తీసుకున్నారు, ఆ ప్రభుత్వాన్ని గుప్పిట్లోకి తీసుకున్నారు. మొత్తం రాష్ట్ర వ్యవహారాలన్నీ వీరి కుటుంబ చేతుల మీదుగా ఈ ముగ్గురు నలుగురితోటే నడిచింది వ్యవస్థ అంతా. అందులో వీళ్ళకి కావాల్సిన హంగులన్నీ జమ జమ చేసుకున్నారు. వాస్తవంగా కవిత చెప్పాలి, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సందర్భంగా లేదా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ముందు కేసీఆర్ ఉన్న ఆస్తులు ఏంటి? ఇవాళ కేటీఆర్ చెప్తున్నాడు మాది భూస్వామ్య కుటుంబం, మేము కూడా పెద్దవాళ్ళమే, మేము ధనిక వర్గాల నుండి వచ్చినామని చెప్తున్నారు. కానీ ఈయన అగ్రవర్ణ కులానికి సంబంధించిన కుటుంబమైన కేసీఆర్ గారిది, వీరు అంత పెద్ద ఆస్తుపాస్తులే ఉన్న వ్యక్తి కాదు. ఎందుకంటే నేను సిద్దిపేటలో ఎంపీ, నాతోటి ఆయన ఎమ్మెల్యే. వాస్తవంగా నేను టికెట్ అప్పుడు ఎన్టీఆర్ను బతిలాడి కాళ్ళు గుంజి టికెట్ తెచ్చి కేసీఆర్.
అంటే విజయరామారావు గారు, మీరు కేసీఆర్ ఆస్తుల గురించి మీరు ఎప్పుడో గతంలో ఆస్తుల గురించి చెప్తున్నట్టున్నారు.
అప్పుడు పరిస్థితి అట్లుండే.
ఇప్పుడు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రమే ఉంటుంది కదా,
ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రం ఉద్యమం సందర్భంగా లేదండి, తెలంగాణ ఏర్పాటవుతుంది.
కాదు ఇప్పుడు ఇప్పుడు ఆస్తుల గురించి
ఆ మరి ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రం ఎంత పెద్దగా ఉందో, ఎన్ని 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 ఎకరాలు ఉందో మీ పాతికేయ మిత్రులకు తెలియదు కాదు. ఇవి ఎక్కడి నుండి వచ్చినాయి? బిడ్డకు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అల్లునికి వ్యవసాయ క్షేత్రాలు ఎట్లా వచ్చినాయి?
అదే అంటున్నారు.
కొడుకు ఎట్లా వచ్చినాయి? వీళ్ళకు హైదరాబాద్ సిటీలో వీళ్ళకు ఎంత ఆస్తిపాస్తులు సంపాదించారు? ఎన్ని భూములు ఉన్నవి? ఎన్ని భూమి కుంభకోణాలలో వీళ్ళు వీళ్ళ షేరు వీళ్ళు సంపాదించుకున్నారు? హైదరాబాద్లో అధికారంలో ఉన్నప్పుడు మరి అనేక ఎక్కడ ఖాళీ ప్లాట్లు, ఎక్కడ భూములు కనిపించినా అందులో కవిత పేరు వినిపించింది, కేటీఆర్ పేరు వినిపించింది, హరీష్ రావు పేరు వినిపించింది. ఇందులో మరి వీళ్ళు వీళ్ళు ఏమీ రాబట్టలేదా? వీళ్ళకేం లబ్ధి జరగలేదా? ఇవన్నీ వీటన్నిటి ద్వారా సంక్రమించిన ఆస్తిపాస్తుల పంపిణీలో, వాటాల పంపిణీలో తేడాలు రావడం వల్లనే ఈరోజు ఈ గలాట, ఈ గొడవ, ఈ ఇబ్బంది. అందుకే ఆ ఫ్యామిలీలో గొడవలు తీరు.
అంటే విజయరామారావు గారు, మీరు మొదటి నుంచి చూస్తున్నారు కదా వీళ్ళని. ఆ కవిత గారి ఆస్తులు ప్రస్తుతం ఎంత ఉండే అవకాశం ఉంది? గతంలో మొదట్లో ఎలా ఉండే, ఇప్పుడు ఆస్తులు ఏ స్థాయిలో ఉండుంటాయి అంటారు మీరు, మీ అంచనా?
నేను వాస్తవంగా ఆమెకి ఇల్లు కూడా లేదు గతంలో, వాళ్ళ నాయన కూడా ఇల్లు లేదు. బంజారా ఇల్లు, బంజారా హిల్స్ లో ఉన్నటువంటి ఇల్లు, ఆ ఇల్లు లేకముందు సిటీలో ఇల్లే లేదు.
నందినగర్.
ఉద్యమం తర్వాతనే నాయనకి ఇల్లు సంక్రమించింది, లేదా కొడుకు, బిడ్డకు, అల్లుళ్ళకు, వాళ్ళ బంధువర్గానికి ప్రభుత్వంలో వాటా వచ్చింది, ఉద్యమంలో పనిచేయని వాళ్ళు, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను వాళ్ళని ఎమ్మెల్యేలను చేసిండ్రు, ఎంపీలను చేసిండ్రు, తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు మంత్రులు అయినరు. మరి అనేక పదవులు వాళ్ళకి అంటగట్టినప్పుడు వీళ్ళకి ఏం లబ్ధి పొందలే, వీళ్ళందరూ లబ్ధి పొందిన ఉండే. మరి వాళ్ళ ఆస్తిపాస్తులు అనేక సందర్భాలలో మీడియాలలో చర్చలలో అక్కడ ఇక్కడ మీరు విన్నారు, నేను విన్నా, కానీ నేను ఎప్పుడు మాత్రం వాళ్ళ ఆస్తులను చర్చించే కార్యక్రమం చేశాను.
అంటే Vijaya Rama Rao గారు, ఇప్పుడు జనరల్ గా చాలా మంది విశ్లేషకులు చెప్తుంది కావచ్చు, లేకపోతే పార్టీల్లో కొంతమంది నాయకులు చెప్తుంది కావచ్చు, ఒక పార్టీ పెట్టి పార్టీని రన్ చేసే సామర్థ్యం ఇప్పుడు కవిత గారికి ఉంది, మస్తు పైసలు ఉన్నాయి కవిత గారి దగ్గర అనే చెబుతున్నారు. ఇది వందల కోట్ల లేకపోతే వేల కోట్లు ఉండే అవకాశం ఉందా?
వేల కోట్లే ఉండి ఉంటవి. పార్టీ పెట్టడం అంటే సామాన్యమైన అంశమేం కాదు.
వేల కోట్లు.
ఆమెకు ఆ ధైర్యము, ఆ స్థైర్యము, ఆ ఆ నిర్ణయం చేయగలిగిన శక్తి, ఆ వెనక డబ్బు ఉంది కాబట్టి నేను పార్టీ పెడతా, క్షేత్రస్థాయికి పోతానన్నట్టు. పార్టీని వేల కోట్ల డబ్బా, వందల కోట్ల డబ్బున్నా ఎలా పెడతావు అమ్మా పార్టీ? నీకు తెలంగాణ సమాజం పట్ల, తెలంగాణ చరిత్ర పట్ల, సామాజిక వర్గాల పట్ల, ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఉన్న పేదరికం పట్ల, నిరక్షరాస్యత పట్ల, గ్రామీణ స్థాయిలో పల్లెల్లో ఉన్న మహిళలకు దుస్థితి పట్ల నువ్వు బతుకమ్మ ఆడంగానే ఇవన్నీ సరైనవి, ఇవన్నీ సరిదిద్దబడలే, అవన్నీ అట్లాగే ఉన్నాయి, పదిహేను ఎక్కువైనాయి. వీటి పట్ల నీకు ఉన్నటువంటి ఆసక్తి ఏముండే, నీ ప్రయత్నం ఏముండే, నీ ఉద్యమం, నీవు ప్రత్యేకమైన సంస్థ పెట్టుకొని ఎవరిని చైతన్యం చేసినావు, ఎక్కడ ఇవన్నీ నిర్మూలించే ప్రయత్నం చేసినావు? రేపు పార్టీ పెట్టుకున్నంత మాత్రాన నీవు ఎట్లా నేను ప్రజాక్షేత్రంలో తెలంగాణ సమాజం నిన్ను దగ్గరికి ఎట్లా రానిస్తుంది, నిన్ను ఎవరు ఆశీర్వదిస్తారు? నీ పార్టీ మనుగడ కొనసాగే అవకాశాలే ఉండవు.
Vijaya Rama Rao గారు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ భయంకరంగా దెబ్బ తినడానికి కవిత గారి liquor Delhi liquor scam arrest ఇదే ప్రధాన కారణమని చాలా మంది చెప్తూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈమె పార్టీ నుంచి బయటకు రావడము, బీఆర్ఎస్ సస్పెండ్ చేయడము, ఈమె ఎమ్మెల్సీకి రాజీనామా చేయడము, ఇప్పుడు పార్టీ పెడతారని ప్రచారం జరగడం ఎవరికి లబ్ధి చేకూరుతుంది ఓవరాల్ గా ఈ ఎపిసోడ్ వల్ల?
ఈ ఎపిసోడ్ వల్ల బీఆర్ఎస్కే ఎక్కువ నష్టం జరుగుతుంది, తద్వారా వాళ్ళకే నష్టం, వాళ్ళ ఉనికికి ప్రమాదం, వాళ్ళే ప్రజాక్షేత్రంలో కనుమరుగయ్యే అవకాశం.
నష్టం.
బీఆర్ఎస్ పార్టీ ఈమె పార్టీ పెట్టినా మిగిలిపోయి ఉండే పార్టీ అయినా వాళ్ళకే ప్రమాదం, వాళ్ళే. ఎందుకంటే నిజాయితీ లోపించింది, నిబద్ధత లోపించింది, ప్రజలకు ఇచ్చిన హామీలను చిత్తశుద్ధితో నువ్వు అమలు చేయలే. మీ నువ్వు బంగారు తెలంగాణ అన్నావు, నీ ఇంటి నిండా బంగారం నింపుకోవచ్చు మీరు నలుగురు ఐదుగురు. తెలంగాణకి ఏం బంగారం తెలంగాణ కాలే. ఇవన్నీ ప్రజలు చూసిండ్రు. తర్వాత నువ్వు లిక్కర్ కేసులో ఉంటే మీ భావనే ఇంకో కేసులో ఉంటాడు, మీ అన్న ఇంకో కేసులో ఉంటాడు, మీ నాన్న వీటి అన్నిటికీ కూడా ఆయన నాయకుడు, ఆయన ఆధ్వర్యంలోనే అది కాళేశ్వరం కానీ, లిక్కర్ స్కామ్ కానీ, కొడుకు పైన ఉన్న కేసులు కానీ, ఇవన్నీ కేసీఆర్ కు తెలియకుండా, కేసీఆర్ కు ఆమోదం లేకుండా జరగలే. కేసీఆర్ ఆమోదంతో ఇవన్నీ జరిగినాయి కాబట్టి చిట్ట చివరిగా ఇవన్నీ కౌంట్ అవుతాయి, రేపు పార్టీ మనుగడకు ఇవన్నీ లెక్కలోకి వస్తాయి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ మనుగడ ప్రమాదంలో పడిపోతుంది. తద్వారా మా పార్టీ బీజేపీ పార్టీ మేము ఎమర్జ్ అవుతాం, మేము ప్రజల చేత ఆశీర్వదించ ప్రజల్లోకి చొచ్చుకపోతాం. మా పార్టీ పట్ల ప్రజల అండదండలు మెండుగా లభించే గ్రౌండ్ రేపు నిర్మాణం కాబోతుందని నేను భావిస్తున్నాను.
అంటే కవిత ఎపిసోడ్ వల్ల బీజేపీకి లాభం, ఆ స్పేస్ని బీజేపీ ఆక్యుపై చేస్తుంది అనేది.
బీజేపీకి లాభం, ఎస్, తప్పకుండా బీజేపీ లాభం.
అయితే విజయరామారావు గారు ఇంకోటి వస్తుంది, ఒక అంశం వస్తుంది ఏంటంటే ఇటువంటి క్రైసిస్ బీఆర్ఎస్ కావచ్చు లేకపోతే కేసీఆర్ ఎన్నోసార్లు చూశారు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అప్ అండ్ డౌన్స్ కేసీఆర్ గారు చూశారు. అయితే కవిత ఇష్యూ, కవిత ఎపిసోడ్ పెద్దగా ఎటువంటి ఇంపాక్ట్ బీఆర్ఎస్ మీద చూపించదు, కొంతకాలం తర్వాత జనం మర్చిపోతారు అంటున్నారు. అట్లాగే ఉంటుందా లేకపోతే ఈ కవిత ఇష్యూని కూతురు ఇష్యూ కాబట్టి దీని ఇంపాక్ట్ వేరే విధంగా ఉంటుందని భావించాలా మనం బీఆర్ఎస్?
ఇప్పుడు గత గతములో వచ్చినటువంటి చూసిన, గతములో మనం గమనించిన ఎపిసోడ్స్ వేరు, ఇది కుటుంబం ద్వారా. ఇప్పుడు కుటుంబంలోని ఒక వ్యక్తి తన కూతురే వేల కోట్ల ఆస్తులు కుటుంబ సభ్యులు తీసుకున్నారని ఆమె ఉదంతం, ఆమె మాట్లాడుతుంది రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ సమాజానికి బాగా క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా కవితనే చెప్తుంది. ఇన్ని రోజులు ప్రతిపక్షాల వాళ్ళు, మీడియా వాళ్ళు చెప్తున్నారు, కానీ ఇప్పుడు మీ కుటుంబమే తేటతెల్లం చేసింది. మీరు ఎన్ని కోట్లు ఏమేం చేసిండ్రు, అధికారంలో ఉండి మీరు మీరు చేసిన తీరుతెన్నులన్నీ ప్రజలకు కవిత చెప్పడము, తద్వారా దీని ఇంపాక్ట్ తెలంగాణ సమాజం పైన, తెలంగాణ ప్రజల పైన బ్రహ్మాండంగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. దీనివల్ల వాళ్ళ పార్టీకే ప్రమాదం, వాళ్ళ పార్టీ కనుమరుగైతుంది, బీజేపీకి మేలు జరుగుతుంది.
Vijaya Rama Rao గారు, మొదటి నుంచి మనం చూస్తే హరీష్ రావు గారికి కేటీఆర్ గారికి డిఫరెన్సెస్ ఉన్నాయి అనేది చాలా సందర్భాల్లో ఎస్టాబ్లిష్ అయింది. కేసీఆర్ గారు హరీష్ని బయట పెడదాం అనుకో, ఎందుకంటే సెకండ్ టర్మ్ వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఆయనకి మంత్రివర్గంలో కూడా తీసుకోని పరిస్థితి. ఇటువంటి సందర్భాల్లో హరీష్ గారికి కవిత గారికి డిస్ప్యూట్ ఎక్కువగా ఎస్టాబ్లిష్ అవుతుంది. కేటీఆర్ హరీష్ ఇద్దరు దగ్గర అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? డిఫరెన్సెస్ కేటీఆర్కి హరీష్కి ఉన్నాయా లేకపోతే హరీష్కి కవితకి బయటపడ్డాయి కదా, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు అధికారము ఉన్నంతసేపు ఇవన్నీ కనుమరుగైనాయి. అధికారం వల్ల బహిర్గతం కాలేకపోయింది. అధికారం కోల్పోయి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ బహిర్గతం అయితే ఇప్పుడు కేటీఆర్కు కవిత బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ కవిత నిన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒకటి ఏం చెప్తున్నది, నే మన కేసీఆర్ కేటీఆర్ రక్త సంబంధికులు, నేను వారి కుటుంబ కుటుంబం నుంచి వచ్చిన దాన్ని, మా బంధం విడిపోదు అంటే కేటీఆర్ కేసీఆర్తో ఆమె ఇంటాక్ట్ ఉంది అని చెప్తూనే ఇంకో సైడ్ ఏం చేసింది, ఆమె తన తండ్రి నడిపిస్తున్న అత్త నడిపిస్తున్న పార్టీకి రాజీనామా చేశారు. తర్వాత తనకు తండ్రి ద్వారా సంక్రమించిన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఇందులో వాళ్లకు అందరూ దీనివల్ల అర్థమయ్యేది ఏమంటే కవితకు కేటీఆర్ కూడా గొడవలు ఉన్నాయి. ఇదంతా ఆస్తి పంపకం, ఇదంతా డబ్బు పంపిణీలో వచ్చినటువంటి తేడాలు. కాబట్టి అందరు కలిసి మళ్ళీ తండ్రిని విభేదిస్తారు, తండ్రి సంజాయించే ప్రయత్నం చేస్తే అది ఒప్పుకోదు.
ఓకే, ఇప్పుడు కవిత గారి మీద ముందున్న మార్గాలు ఏంటి? ఇప్పుడు బీజేపీ ఏమో డోర్లు క్లోజ్ చేసేసింది. నెక్స్ట్ ఇంకా ఏ విధంగా వెళ్ళే అవకాశం ఉంది? ఏ విధంగా వెళితే బెటర్ అంటారు?
ఆమె ఇప్పుడు ఏమంటే చేతిలో డబ్బు ఉంది, వాళ్లకు పబ్లిసిటీ జరిగింది క్షేత్రానికి, తెలంగాణ సమాజంలో ఆల్రెడీ వాళ్ళ క్షేత్రస్థాయిలో కొంత పబ్లిసిటీ జరిగి ఉంది. కాబట్టి డబ్బు ఆమెకు ప్రోత్సాహం ఇస్తుంది, డబ్బే ఒక బలం. ఆ బలాన్ని చూసుకొని పార్టీ పెట్టితే పెట్టే అంశం ఒకటైతే మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా ఆహ్వానిస్తారా, ఈమె పోతుందా తెలియదు. అది అది నేనైతే ఇప్పుడే ఏమి దాని మీద కామెంట్ చేయలే, నాకు సమాచారం ఏం లేదు. కానీ ఆమె వద్ద ఉన్న డబ్బు, నిధులు, ఆస్తి పాస్తులే ఆమెను ప్రేరేపిస్తుంది. తద్వారా పార్టీ పెట్టే ప్రయత్నం చేయొచ్చు. పార్టీ పెట్టి కొద్ది రోజులు ప్రయోగం చేస్తుంది. ఆ ప్రయోగంలో నాకు తెలిసినంత వరకు, నేను చూస చూడగలిగినంత వరకు మరి వీళ్ళకున్న పొలిటికల్ కమిట్మెంట్, వీళ్ళకున్న సామాజిక కమిట్మెంట్, వీళ్ళ సమాజం పట్ల వీళ్ళ భక్తి, వీళ్ళ వీళ్ళ శ్రద్ధ, ఇవన్నీ పార్టీ పెట్టినంత మాత్రాన పార్టీ కొనసాగే అవకాశాలు కూడా తెలంగాణలో వీరి ద్వారా తక్కువనే కనుమరుగేసేస్తాయి అవకాశం.
ఓకే, అంటే కవిత గారు ఒకవేళ ఆ పార్టీ పెడితే ఎవరైనా చేరే అవకాశం ఉందా? ముఖ్యమైన నాయకులు ఎవరైనా?
ముఖ్య కవిత గారు పార్టీ పెడితే ఏ పార్టీ నుంచి ఏం కావాలి? బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే ఆమెకి ఇప్పటి వరకే ఆమెకు సపరేట్ సంస్థ ఉంది, ఆ సంస్థ ద్వారా నడిపిస్తుంది. ఆ పార్టీలో వచ్చే అవకాశాలు ఆమె ఎవరైనా కేసీఆర్ తోటి విభేదించే వాళ్ళు, అన్నతోటి విభేదించే వాళ్ళు కొద్దిమంది వస్తారు. తర్వాత బీజేపీ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార పార్టీ విడిచిపెట్టి ఏ పార్టీలో వచ్చే అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి ఆమె ఒంటరిగా ఆమె బలాన్ని తెలంగాణ సమాజం.
అంటే మీలాంటి వాళ్ళ గురించి చెప్పండి, ఎందుకంటే మీరు కూడా హరీష్ రావు బాధితులే అంటున్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు చేరే అవకాశం ఉందా?
లేదు, నేను ఒక్కరి బాధితుని కాదు, నేను అందరి బాధితుని. నేను ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ పక్షాన స్టేషన్ ఘన్పూర్లో పోటీ చేసిన సందర్భంగా స్టేషన్ ఘన్పూర్లో చేసిన నేను వర్ధన్నపేటలో చేసిన రెండు సార్లు టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి.
<laughs>
నన్ను ఓడించేందుకు నా ఎదుటి వ్యక్తులకు వీళ్ళు డబ్బులు పంపించారు. కే అందులో హరీషే కాదు, కేటీఆర్ చేసిండు ఆ పని. కాబట్టి నేను ఒక హరీష్ ఎందుకు అనుకుంటా, ఆ టీం అంతా అలాంటిది అనుకుంటున్నాను.
ఓకే,
వీళ్ళు కుటుంబ బాధితులే ఎక్కువ మంది, కుటుంబ బాధితులే చాలా మంది వెళ్ళిపోయిన వాళ్ళను చాలా మంది మొత్తం కేసీఆర్ కుటుంబంతో బాధించబడే వాళ్ళు బయటకు.
ఒక హరీష్దే ఉండదు, మొత్తం కుటుంబం అంతా కూడా టార్గెట్ చేస్తుందంటారు.
అవును.